M NEWS కి స్వాగతం. ప్రతిభను చాటిన శ్రీ సిద్ధార్థ విద్యార్థులు అంగర శ్రీ సిద్ధార్థ మెరిట్ విద్యార్థులకు అభినందనలు తెలిపిన యాజమాన్యం. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలోని శ్రీ సిద్ధార్థ జూనియర్ కళాశాల విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పలు విభాగాల్లో ప్రతిభ చూపారు. ఎంపీసీ, బైపీసీ, సిఈసి గ్రూపుల్లో మొదటి, ద్వితీయ సంవత్సరాల విద్యార్థులు జిల్లా స్థాయిలో విశేష ప్రతిభ కనబర్చారు. తమ విద్యా సంస్థలో విద్యార్థులు కనబరిచిన ప్రతిభకు వారిని కళాశాల director Vaka Parameshwar, chairman doctor Vaka Divyasekhar, correspondent doctor Vaka Raja, principal Ramana అభినందించారు. కళాశాలలో నిర్వహించిన విద్యార్థుల అభినందన కార్యక్రమంలో వారి చేతుల మీదుగా జ్ఞాపికలు అందించారు. గ్రామీణ ప్రాంత విద్యార్థుని ప్రతిభగల విద్యార్థులుగా తీర్చిదిద్దడంలో కళాశాల చేస్తున్న కృషిని వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇదే స్టేజ్ మీద అమ్మాయి వచ్చి మిగతా స్టూడెంట్స్కి ఆ స్కాలర్షిప్ని ఎలా అప్లై చేయాలి అంటే, ఇప్పుడు సెకండ్ ఇయర్ పాస్ అయిన స్టూడెంట్స్, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కొంతమంది ఆ స్కాలర్షిప్స్ గురించి చెప్పడం కూడా జరిగింది. ఆ అమ్మాయి వచ్చి అంటే మా విద్యార్థులు ఒక్క ఇంటర్మీడియట్ మార్కుల్లోనే రాష్ట్ర స్థాయిలో రాణించడం మాత్రమే జరగట్లేదు, కేంద్ర స్థాయిలో అంటే నేషనల్ లెవెల్లో స్కాలర్షిప్స్ కూడా సంపాదిస్తున్నారు. మా కాలేజీలో రెండు వేస్లో అంటే ఒకటి ఇంటర్మీడియట్ మార్క్స్, రెండు నేషనల్ లెవెల్లో స్కాలర్షిప్స్ సాధించడంలో ఎంతో ముందుంది, ఎన్నో సంవత్సరాలుగా ఇలాగే సాధిస్తూ వస్తున్నాం. అంటే బయట ఇప్పటి వరకు మార్కులు చెప్పుకోవడమే జరుగుతుంది కానీ ఎంతమంది స్కాలర్షిప్స్ వచ్చినాయి, ఎంత అమౌంట్ స్కాలర్షిప్ వచ్చిందనే విషయాన్ని మేము ఎప్పుడు బయట ప్రాపర్గా చేసుకోలేదు, దాన్ని పబ్లిసిటీ చేసుకోలేదు. ఎందుకంటే స్టూడెంట్స్ వచ్చిన మార్కుల ఆధారంగా వాళ్ళు స్కాలర్షిప్స్కి సెలెక్ట్ అవుతున్నారు. సో పేరెంట్స్ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ ఇయర్ చదివి బయటకు వెళ్తున్న విద్యార్థులు నాకు తెలిసి ఈ సంవత్సరం కూడా ఒక పదిహేను మంది సెంట్రల్ సెక్టర్ స్కాలర్షిప్కి సెలెక్ట్ అవుతారు. వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా మీరు ఏ ఏ కాలేజీలో చదువుతున్నారు, డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ, వా ఆ కాలేజ్ మేనేజ్మెంట్ తరపు నుంచి మీరు అప్లికేషన్ గవర్నమెంట్కి పంపించాల్సి ఉంటుంది. సో మీరందరూ కూడా సెలెక్ట్ మీకు సెలెక్ట్ అయిన విషయాన్ని మేము మన వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. మీరు సెలెక్ట్ అయితే కనుక మీరు ఏ కాలేజీలో అయితే చదువుతున్నారో ఆ కాలేజ్ నుంచి ప్రిన్సిపాల్స్ని సంప్రదించి మీరు సెంట్రల్ గవర్నమెంట్కి అప్లికేషన్ పంపించండి. మీరు ఎలిజిబిలిటీ సాధించిన తర్వాత అప్లికేషన్ పంపించిన తర్వాత సెలెక్ట్ అయితే మీరు స్కాలర్షిప్ అమౌంట్ డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్స్లోకి రావడం జరుగుతుంది. చాలా మంది స్టూడెంట్స్ చేస్తున్న తప్పు ఏంటంటే స్కాలర్షిప్స్కి సెలెక్ట్ అవుతున్నారు కానీ అప్లై చేయడం లేదు. అందుకని స్టూడెంట్స్ అందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేయండి స్కాలర్షిప్స్. మీకు ఏదైనా డౌట్ వస్తే మీ కాలేజీలో ప్రాసెసింగ్ జరగకపోతే ఎలా చేయాలి, ఏం చేయాలనే విషయాన్ని నేనైనా చెప్తాను. సో వన్స్ స్కాలర్షిప్ సెలెక్ట్ అయితే మన కాలేజీలో వచ్చేలా మీరు కనిపించండి, ఆ ప్రాసెసింగ్ అంతా మనం చేద్దాం మీ కాలేజ్ తరపు నుంచి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.